గత పార్లమెంటు సమావేశాలు జరిగినప్పుడు కూడా ఇదే అనుకున్నారు, అయిపోతుంది అయిపోతుంది ఇక పెట్టేస్తారనుకున్నారు. చడీ చప్పుడు లేదు, మళ్ళీ కామ్ అయిపోయింది. దానికి రకరకాల ఊహాగానాలు, ఎవరి కథనాలు వాళ్ళు చెప్పారు. లేదు లేదు ఇప్పుడు చేస్తే కొన్ని శక్తులు వెయిట్ చేస్తున్నాయి, అల్లకల్లోలం సృష్టించాలని చెప్పి. బహుశా జనవరి 20 తర్వాత పరిస్థితి మారుతుంది. జనవరి 20 అయిపోయింది, రావాల్సిన వాడు వచ్చేసాడు, ఛార్జ్ తీసుకోవాల్సిన వాడు తీసుకున్నాడు. సో ఇప్పుడు కొంచెం అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి ఆ సమయం కోసం వెయిట్ చేస్తున్నారేమో అని అన్న వాళ్ళు కూడా ఉన్నారు. Is that correct? దానికి ఏమైనా సంబంధం ఉందా?
నో, దానికి దీనికి సంబంధం లేదండి. దానికి దీనికి ట్రంప్ ప్రెసిడెన్షియల్ ఇనాగ్రేషన్కి దీనికి సంబంధం లేదు.
ఓకే.
ఇది వకఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది ఒక మేజర్ ఫ్లా ఉంది దాంట్లో. ఎస్పెషలీ జ్యుడిషియల్ రివ్యూ లేదు. ఒకసారి waqf board ల్యాండ్ తీసుకుంటే వాళ్ళని చెప్తే వాళ్ళ ల్యాండ్, ఒక జ్యుడిషియల్ సపోర్ట్ ఎక్కడ లేదు. మీరు ఆలోచించండి, రేపు వచ్చి రాజుగారు మీ ఇల్లు ఉంది, ఈ ఇల్లు waqf board అని చెప్తే మీరు ఏం చేయలేరు, మీరు కోర్టు కూడా వెళ్ళలేరు. మీరు హిందువులు కూడా మర్చిపోకూడదు, రేపు వాళ్ళు వచ్చి మీ గడప మీద అక్కడ వచ్చి డోర్ కొట్టేసి, బాబు ఈ ప్రాపర్టీ బిల్డింగ్ మొత్తం మాది waqf board అని చెప్తే మీరు ప్రూవ్ చేయాలి, waqf board కాదు, మీరు ప్రూవ్ చేయాలి అది మీ ల్యాండ్ అని చెప్పి.
అవును, కరెక్ట్.
waqf board ఏ ప్రూఫ్ సబ్మిట్ చేయక్కర్లేదు. వాళ్ళకి ఒకసారి వాళ్ళ కలలు వచ్చిందనుకోండి, ఇది waqf board ల్యాండ్ అంటే అది వాళ్ళు డిక్లేర్ చేసేస్తారు, అయిపోయింది. వాళ్ళకి ఏ కాగితం అక్కర్లేదు, ఏ అక్కర్లేదు, ఏ ప్రూఫ్ అక్కర్లేదు, ఏ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్. ఫస్ట్ ప్రాసెస్లో దీంట్లో registration of Waqf board land మొదలైంది ఆల్రెడీ. దాన్ని మనం ఈ చట్టంతో మిక్సప్ చేయక్కర్లేదు. బహుశా ఉత్తరప్రదేశ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది registration of Waqf board land. అంటే waqf board దగ్గర ఎంత ల్యాండ్ ఉంది, ఫస్ట్ భూమి ఎంత ఉందని చెప్పి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, దాన్ని డీటెయిల్స్ తీసుకుంటున్నారు. అప్పుడే బయటపడతాయి చాలా మటుకు. ఎందుకంటే మనం ఒక చోటు నుంచి చూసుకుంటూ వస్తున్నాడు, ఇదంటాడు, మళ్ళీ అంటాడు ఆ గుడి ల్యాండ్ మాదంటారు, ఈ ఊరంతా మాదంటారు, రేపు అది వచ్చి రైల్వే స్టేషన్ మాదంటారు, ఎయిర్పోర్ట్ మాదంటారు, ఇదంతా ఇదే కదా వీళ్ళకి, పార్లమెంట్ మాదంటారు.
పార్లమెంట్ మాదంటారు.
సో మీరు ఫస్ట్ ఈ ప్రాపర్టీస్ అన్నీ ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ తీసుకుని దానికి లా పాస్ చేయక్కర్లేదు, ఒక ఫ్యాక్ట్ పాస్ చేయక్కర్లేదు. స్టేట్ గవర్నమెంట్ కావాలంటే చేయొచ్చు. మనం ఏదైనా బిల్డింగ్ ప్రాపర్టీ రిజిస్టర్ చేస్తున్నట్టు waqf board ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ ఉండాలి, వకఫ్ రిజిస్టర్ ఉండాలి. దానికి ఒక చేంజ్, మేజర్ చేంజ్ ఏం రాబోతుందంటే, ఒకటి కలెక్టర్కి పవర్ ఇస్తున్నారు, collector will be the main person who will decide. దాని తర్వాత లీగల్ ఛాలెంజ్ కూడా అలౌ చేస్తున్నారు, హైకోర్టుకి వెళ్ళొచ్చు, మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు, ఛాలెంజ్ చేయొచ్చు. మూడోది ఏంటంటే ఈవెన్ వకఫ్ బోర్డులో కూడా వాళ్ళ ట్రిబ్యునల్లో కూడా ఒక మహిళ ఉంటుంది, ఒక నాన్ హిందూ ఉండబోతున్నారు.
అవును
సో that ఒక కంప్లీట్ బ్యాలెన్స్ ఉంటుంది దాంట్లో.
అవును అవును, కరెక్ట్. ఈ చేంజెస్ని అపోజ్ చేస్తున్నారు ఇప్పుడు asaduddin owaisi కావచ్చు, లేకపోతే సమాజ్వాదీ పార్టీ కావచ్చు, All India Muslim Personal Law Board కానీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు ఇంత ఇల్లాజికల్గా, లాజిక్ లేకుండా, ఇంత ఒక విధంగా చెప్పాలంటే అన్యాయమే. 8 లక్షల పైన ప్రాపర్టీలు కేవలం ఒక 100-200 మంది చేతుల్లో చిక్కుకుపోయి వాళ్ళ ఇష్టారాజ్యంగా నడిపించుకుంటున్నారు కదా. ఇప్పుడు మీరు చెప్పారు ఎక్కడ బోర్డు పాతేస్తే ఇది మాదే, ఇంకా దాన్ని క్వశ్చన్ చేయడానికి లేదు.
ఈ చట్టంతో పని లేదు, ఈ దేశంతో సంబంధం లేదు, వాళ్ళు సెపరేట్ ఒక అటానమస్ బాడీ లాగా వ్యవహరిస్తున్నారు. ఎలా సమర్థిస్తున్నాయి ఈ పార్టీలు కానీ, ఈ వ్యక్తులు కానీ, ఈ ఎంపీలు కానీ? ఇంత అన్యాయంగా ఉంది కదా బోర్డు, దేన్ని బేస్ చేసుకుని వాళ్ళు వెనకేసుకొస్తున్నారు, ఇంకా దీన్ని కావాలని చెప్పి పట్టుబడుతున్నారు?
వాళ్ళకి ఓట్లు కావాలండి రాజుగారు, దాంట్లో ఏం లేదు. It's not rocket science. కాంగ్రెస్కి ముస్లిం ఓట్లు కావాలి, సమాజ్వాదీ పార్టీకి ముస్లిం ఓట్లు కావాలి, ఎంఐఎంకి అయితే డెఫినెట్గా ఓట్లు వాళ్ళ ఓట్లే కావాలి. దాని తర్వాత చిన్న చిన్న పార్టీలు ఉన్నాయి, అక్కడ బీఆర్ఎస్ ఉంది, అట్లాంటి పార్టీలు మన తెలంగాణలో, డిఎంకే పార్టీ ఉన్నారు తమిళనాడులో. ఇట్లాంటి పార్టీలు అందరూ డెఫినెట్గా వాళ్ళ వాళ్ళ స్టేట్లో వాళ్ళ వాళ్ళ రాజ్యంలో టీఎంసీ కానివ్వండి మిగతా వాళ్ళు, వీళ్ళందరూ వాళ్ళ ముస్లిం ఓటు కోసం చూస్తారు. హిందూ ఓటు ఎవరికి అక్కర్లేదు, ఎందుకంటే హిందువులు ఓటు వేయరు, వేస్తే కూడా డివైడ్ అయిపోతుంది. కానీ ముస్లిమ్స్ ఏం చేస్తారు, గ్రూప్గా ఓటు వేస్తారు వాళ్ళు. దానికోసం చూడండి ఎక్కడెక్కడ ముస్లిం పాపులేషన్ ఉందో వాళ్ళు ముస్లిం క్యాండిడేట్ని కల్పిస్తారు వాళ్ళు. కానీ హిందూ క్యాండిడేట్ హిందూ కాన్స్టిట్యున్సీలోనే ఓడిపోతారు, అట్లాంటి పరిస్థితి ఉందన్నమాట మన దగ్గర. సో డెఫినెట్గా ఈ ఎవరు వ్యతిరేకించడం అనేది దాన్ని నథింగ్ సర్ప్రైజింగ్.
ఇప్పుడు
వాళ్ళకి 10 ఓట్లు వస్తే చాలు, దాంతో దేశం పోయింది, దేశం సంగతి గోవిందా అంటే కూడా వాళ్ళకి ప్రాబ్లం లేదు. కానీ మాకు ప్రాపర్టీ కావాలి, మాది waqf board, మాది waqf board అంటే ఎవరండి, వీళ్ళే కదా, వాళ్ళే వాళ్ళే కూర్చుంటున్నారు, వాళ్ళే జడ్జి, వాళ్ళే జ్యూరీ, వాళ్ళే పబ్లిక్ ప్రాసిక్యూటర్, వాళ్ళే డిఫెండర్, అంతా వాళ్ళే.
అవును అవును
పాపం ఇల్లు ఉన్నవాడు ఎవరిదో వచ్చి ప్రాపర్టీ మీద చేపెట్టినాడు, వాడేం చేయలేకపోతాడు. సో ఈ చట్టం తీసుకొచ్చిన తర్వాత ఒక న్యాచురల్ జస్టిస్. ఒక ఇంత మాట్లాడుతున్నారు కదా ఓవైసీ గారు, కోర్టులో ఛాలెంజ్ చేయండి, కోర్టులో డాక్యుమెంట్ సబ్మిట్, మీ దగ్గర డాక్యుమెంట్ లేదండి, ఎవరో చెప్పారు ఇది వకఫ్ ల్యాండ్ అంటే ఎవరో చెప్పారు అయిపోతుందా? మీరు కాగితం ఎక్కడ ఉంది, కాగితం తీసుకురండి. ఏ ఔరంగజేబు వచ్చి ఇచ్చాండి, ఔరంగజేబు ఏం రాసిచ్చిండా గుట్ల బేగంపేట ఆ ఏరియా అంతా మాదని చెప్పేసి హైదరాబాద్? ఇదన్నమాట. ఈ ప్రశ్న అడగాల్సింది, ప్రూఫ్ కావాలండి. కేరళలో మునంబం కేసులో కూడా అదే చూశాను. ఒక ప్రాపర్టీ, అది కూడా ట్రావెంకూర్ మహారాజా ఆయన ఇచ్చిన ప్రాపర్టీ, waqf board ప్రాపర్టీ ఎట్లా అయిపోయిందండి అది? ఆయన ఎవరికో డొనేట్ చేశారు, డొనేట్ కూడా కాదు, లీజులు ఇచ్చారు. లీజ్ ప్రాపర్టీని వీళ్ళు అమ్ముకున్నారు. ఇప్పుడు అది waqf board ల్యాండ్ అని చెప్పి వాళ్ళు బోర్డు పెట్టేశారు అక్కడ.
అవును
రావాల్సింది return should come back to the monarchy, Travancore రాజా వాళ్ళది అది. సో ఇట్లాంటి చాలా కేసులు ఉంది రాజుగారు. ఒకసారి ఈ బిల్ పాస్ అయితే రిజిస్ట్రేషన్ కంపల్సరీ ఫస్ట్ దానికన్నా ముందు స్టార్ట్ చేస్తే ఎన్ని ప్రాపర్టీ ఉన్నా దాని గురించి లీగల్గా ఛాలెంజ్ చేయడానికి ఉండాలి. ఈ మాట్లాడుతున్న చాలామంది ఉన్నారు ఇక్కడ, హిందూ వైపుల నుంచి ముస్లిం వైపు నుంచి. నేను హిందూ వైపులు ఉన్న వాళ్ళకి, లాయర్లకి, లీగల్ ఈగిల్స్కి ఇదే చెప్తున్నాను, మీరు ఈ ఒక్కొక్క ప్రాపర్టీని అనలైజ్ చేసి ఆ ప్రాపర్టీ ఇప్పుడు మీ ఊర్లో ఉందనుకోండి, లేకుంటే మీ డిస్ట్రిక్ట్లో ఉందనుకోండి, మీ సిటీలో ఉందనుకోండి, మీ విలేజ్లో ఉందనుకోండి, ఎక్కడైనా ఉండండి, మీరు ఆ ప్రాపర్టీని మీరు అక్కడ ఉన్న హిందూ గ్రూప్స్ అందరు కలిసి ఒక లీగల్ ఛాలెంజ్ మౌంట్ చేయాలి. ఒకసారి బిల్ పాస్ అయిన తర్వాత మీకు లీగల్ అథారిటీ ఉంటుంది, ఏదైనా కోర్టుకి వెళ్ళొచ్చు మీరు. దాన్ని మీరు ఛాలెంజ్ చేసి డాక్యుమెంటేషన్తో సహా చేయండి. ఏదో వచ్చి స్పీచ్లు చేయడము అది ఇది కాదు. waqf board గురించి, వకఫ్ బిల్ గురించి పాస్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా నెక్స్ట్ మంత్ నుంచి ఎన్ని వకఫ్ భూములు ఉన్నాయి, మా డిస్ట్రిక్ట్లు ఎన్ని ఉన్నాయి, మా జిల్లాలు ఎన్ని ఉన్నాయి, మా మండలాలు ఎన్ని ఉన్నాయి, దాన్ని ట్రేస్ అవుట్ చేసి దాని డాక్యుమెంటేషన్ తీసి ఆర్టీఏ ఫైల్ చేసి మొత్తం తీసుకోండి. దాన్ని లేకుంటే కోర్టుకి వెళ్ళండి, let them prove that that land is theirs. Waqf board prove చేయండి.
అయితే చివరిగా ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీ చాలా రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరిపింది, అభిప్రాయాలను తీసుకుంది, 4-5 నగరాల్లో పర్యటించింది. ఇవన్నీ కూడా అభిప్రాయ సేకరణ, పబ్లిక్ నుంచి కూడా ఈమెయిల్స్ రూపంలో చాలా ఇవన్నీ కూడా జరిగింది కదా. ఇప్పుడు చివరిగా వీళ్ళు ఒక రిపోర్ట్, జేపీసీ ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తుంది. ఈ రిపోర్ట్లో ఏం సబ్మిట్ చేశారో దీన్ని తూచా తప్పకుండా అమలు చేయాల్సిందేనా, లేకపోతే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ this దీంతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం స్వతంత్రంగా నిర్ణయం తీసుకోగలుగుతుందా?
కేంద్ర ప్రభుత్వంకి రోల్ లేదండి దీంట్లో, జేపీసీకి రోల్ ఉంది.
Okay
JPC chairman, JPC members వాళ్ళ వాళ్ళ నోట్స్, ఇండివిజువల్ నోట్స్ రాస్తారు, ఇండివిజువల్ సబ్మిషన్స్ ఇస్తారు.
ఓకే.
దాంట్లో వాళ్ళ సెక్రటేరియట్ ఉంటుంది, దాంట్లో ఆ సెక్రటేరియట్లో మొత్తం డ్రాఫ్ట్ చేస్తారు. ఆ డ్రాఫ్ట్ వీళ్ళు ముందు పెడతారు, వీళ్ళందరూ కొట్లాడతారు, మేము అంగీకరించామని కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు, చేయాలని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్తారు. లాస్ట్లో ఆ సజెషన్స్ పార్లమెంట్కి పంపిస్తారు, దాన్ని అక్కడ గవర్నమెంట్ రోల్ వస్తుంది. ఒకసారి వచ్చిన తర్వాత జాయింట్ జేపీసీ ఇచ్చిన దాన్ని జేపీసీ రిపోర్ట్ని కంప్లీట్గా గవర్నమెంట్ రిజెక్ట్ కూడా చేయొచ్చు.
అదే అంటున్నాను, అదే అంటున్నాను.
మాకు దీంతో ఏం సంబంధం లేదు, మేము ఎట్లయినా బిల్లు డ్రాఫ్ట్ చేసుకున్నాం, మా బిల్లు పార్లమెంట్లో ప్రజెంట్ చేయబోతున్నాం, ఖతం అయిపోయింది. లేదు దీని నుంచి ఒక 5 మంచి పాయింట్స్ మీరు చెప్పారు, 5 పాయింట్లు, అది మేము దీంట్లో ఇంక్లూడ్ చేస్తాం మా బిల్లులో. మా బిల్లు ఆల్రెడీ ఉంది కదా మాకు, దాంట్లో మేము ఇంక్లూడ్ చేయబోతాం. ఈ 4 పాయింట్లు బాగాలేదు, బాగా తీసేయండి అని చెప్పి, సరే ఈ 4 పాయింట్లు తీసేద్దాం. I think my memory is right, 42, 43 amendments ఉన్నాయి దీంట్లో. ఇది కొత్త బిల్లుగా, చట్టం కాదు ఇది, ఇది యాక్ట్ని అమెండ్ చేస్తున్నారు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ లాగా.
అవును, అమెండ్ చేస్తున్నారు. అవును
It is not a new bill, act తీసుకొచ్చి దాన్ని అమెండ్ చేస్తున్నారు, బిల్ తీసుకొచ్చి.
అవును.
సో దీంట్లో కూడా ఈ కేసులో కూడా అమెండ్మెంట్ అయిన తర్వాత అమెండ్మెంట్లో 42, 43 ఉన్నాయి, దాంట్లో బహుశా 3, 4 తీసేసి 5, 6 కొత్తగా మార్చి యాడ్ చేస్తే కూడా ఏ మేజర్ డిఫరెన్స్ ఏం రాదు. Major portion of bill legal challenge కానీ, రిజిస్ట్రేషన్ ఆఫ్ ప్రాపర్టీ కానీ, కలెక్టర్ రోల్ కానీ, ఇదన్నీ వచ్చేస్తే చాలు. మిగతా అన్ని చిన్న చిన్న పనులు, అది పెద్ద ఇష్యూ ఏమి ఉండదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.